నమస్తే, suneetha seva samsthaలో మహిళల కోసం ఈరోజు వాషింగ్ పౌడర్ తయారీ నేర్పిస్తున్నాము. కేవలం వెయ్యి రూపాయల పెట్టుబడితో ఇంటి వద్దనే దాదాపు పది నుంచి ఇరవై వేల వరకు సంపాదించుకోవచ్చు. ఈ కోర్సు చాలా ముఖ్యమైనది. అలాగే ఇంకా అనేక కోర్సులు కూడా మహిళలకి మేము ఉచితంగా నేర్పిస్తున్నాము. suneetha seva samstha ఎక్కడ గవర్నమెంట్ ఫండ్స్ కానీ డొనేషన్స్ కానీ ఒక్క రూపాయి కూడా వసూలు చేయదు. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరు సంవత్సరాలకు అడుగుపెట్టింది. మా సొంత నిధులతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాము. ఇది కేవలం మహిళల కోసమే స్థాపించిన సంస్థ. మా కుమార్తె జ్ఞాపకార్థమే ఈ సంస్థను స్థాపించాము.
ఈరోజు మహిళలకి వాషింగ్ పౌడర్ తయారీ మీద శిక్షణ ఇచ్చాము. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మహిళల కోసం ఎటువంటి నెలవారీ ఫీజులు లేకుండా దాదాపు పదివేల మంది వరకు ఉచిత శిక్షణ టైలరింగ్లో, beautician, washing powder, thread bangles, wire బుట్టలు, ఫినాయిలు, మగ్గం వర్క్, ఇలా ఎప్పుడు ఏ ట్రెండింగ్ ఉంటుందో ఆ కోర్సులన్నీ కూడా నేర్పిస్తున్నాము. ఈ వాషింగ్ పౌడర్ ఫినాయిల్ అనేది ప్రతి మహిళ కూడా ఇంట్లో సైడ్ అంటే రోజుకు ఒక గంట స్పెండ్ చేస్తే నెలకు పది నుంచి ఇరవై వేల వరకు సంపాదించుకోవచ్చు. దీనికి పెట్టుబడి కూడా కేవలం వెయ్యి రూపాయలు అయితే చాలు. వెయ్యి రూపాయల పెట్టుబడితో నెలకు పదివేల వరకు సంపాదించుకునే అవకాశం ఉండే ఈ కోర్సుని suneetha seva samstha గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా ఎంతోమంది మహిళలకు నేర్పించింది. మహిళా సాధికారతే ధ్యేయంగా suneetha seva samstha ఉంది. మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుండాలా, ఆర్థికంగా చేతిలో స్వావలంబన ఉన్నప్పుడే, ఒక విద్య ఉన్నప్పుడే మహిళా సాధికారత సాధ్యం అవుద్ది. అందుకని మహిళలకి మేము అన్ని కోర్సులు కూడా ఫ్రీగా నేర్పిస్తున్నాం.
నేర్పిస్తున్నారు, చూపిస్తున్నారు అందరికీ. ఎందుకు మేడం అంటే ఈ ఈ పౌడరు బయట కొంటే నూట ఎనభై రూపాయలమ్మా, ఇక్కడ మనం తయారు చేసుకుంటే వంద రూపాయలు వస్తాయి. వంద రూపాయలకి మనం ఎవరికైనా ఇవ్వచ్చు. మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఇది ఒక స్వయం ఉపాధిగా ఉపయోగపడుతుందమ్మా అని చెప్పారు.
నేను ఈ suneetha సంస్థ సేవా సంస్థలో టైలరింగ్ నేర్చుకున్నానండి. ఇరవై ఐదు కోర్సులు ఉచితంగా నేర్పిస్తున్నారు మహిళలకి. దాంట్లో భాగంగా ఈరోజు వాషింగ్ పౌడర్ నేర్చుకున్నాం. ఇవి చాలామంది పేద కుటుంబాలకి ఖచ్చితంగా స్వావలంబన కుదురుతుంది, దొరుకుతుంది. ఎంతోమంది ఎన్నో శిక్షణలో కోర్సు తీసుకుని వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబాలకి సహాయంగా ఉంటున్నాయి ఖచ్చితంగా. టైలరింగ్ ప్లస్ వచ్చి బ్యూటీషియన్ ఇవన్నీ చెప్పారు మేడము. అన్నీ అన్నీ చాలామంది నేర్చుకొని కుటుంబాలకు సహాయంగా ఉంటున్నారు.
మీరు ఈ వాషింగ్ పౌడర్ తయారు చేయాలనుకుంటే మన ఛానల్లో అన్ని వివరాలతోటి ఎలా కలపాలా, ఎంత మోతాదులో తీసుకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయి అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాము. మీరు ఛానల్లో తప్పకుండా మీకు అవసరమైతే చూసి నేర్చుకోండి. ఇది చాలా ఉపయోగం మహిళలందరికీ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.